హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ టూ, మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగే లేచాను, ఒక six thirty six forty five అలా అయితే లేచాను అనమాట. ఇంక లేవగానే బ్రష్ చేసేసుకుని జడ అంతా వేసేసుకుని అయితే కిచెన్లోకి వచ్చాను. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసరికి టైం అయితే సెవెన్ టెన్ అయితే అయ్యిందనమాట. అప్పటికి మా మహి కానీ అమ్మ కానీ డాడీ కానీ ఇంకా ఎవరూ లేవలేదు. సరే వాళ్ళు లేచేలోపు కొంచెం పని అయినా కిచెన్లో పూర్తి చేసేద్దాం కదా అని చెప్పేసి ముందు రోజు రుబ్బు పెట్టేసిన ఇడ్లీ బ్యాటర్ అయితే బయటికి తీసేస్తున్నానండి. అంటే ముందు బయటే పెట్టాను, కానీ పర్మనెంట్ అయ్యిందంటే మొత్తం గిన్నెంతా పొంగిపోయి కింద పడిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా పడుకునే ముందు లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టీ పెట్టేసి మిగతా పనులు అయితే చూద్దాం అని చెప్పేసి ఇంక ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను. డాడీ అప్పటికి టీ పెట్టుకున్నారంట. ఇంకా మళ్ళీ నేనైతే టీ పెట్టేసి టీ పెట్టిన తర్వాత ఇంకా చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ మధ్య రీసెంట్ డేస్లో ఫేవరెట్ అయిపోయిన చట్నీ ఏదైనా ఉందంటే కనుక ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, పుట్నాల చట్నీ అయితే మంచిగా ఫేవరెట్ అయితే అయిపోయింది. ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. జస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసేసి కొంచెం ఆయిల్ అలాగే జీలకర్ర, మీకు నచ్చితే ఎల్లుల్లిపాయలు వేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేయడం అనమాట. నేను ఇక్కడ ఇవన్నీ వేసేస్తున్నాను. ఈలోపు టీ అయితే కాగిపోయింది. ఇంకా టీ ఉన్న స్టవ్ మీద నుంచి కాగిపోయింది కదా, ఇంకా దాన్ని అయితే తీసేసి పక్కకైతే పెట్టేసి సేమ్ అదే స్టవ్ మీద అయితే ఈ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా చట్నీ కోసం అని చెప్పేసి ఇంకా అవైతే పెట్టేశాను అనమాట. ఇంకా దీన్ని పెట్టేసిన తర్వాత అప్పుడు నేనైతే టీ వేసేసుకుంటున్నాను. అప్పుడు డాడీకి అయితే అడిగాను, డాడీ టీ ఇవ్వనా అని చెప్పేసి అని అడిగితే డాడీ అప్పుడే తాగారంట. అంటే నేను బ్రష్ చేసుకుని ఈ గ్యాప్లో అయితే డాడీ టీ డాడీనే పెట్టేసుకుని తాగేశారంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా డాడీ అయితే అడగలేదు. ఇంకా నా వరకు నేను ఈ కప్లో అయితే వేసేసుకున్నాను. చూ వేయడానికి ఇంత అయితే వేసాను కానివ్వండి, మార్నింగ్ మార్నింగే ఇంత టీ అయితే నేను తాగను, జస్ట్ హాఫ్ కప్పే వేసుకుని తాగుతానమాట. ఇంకా స్టవ్ మీద ఏమో చట్నీ కోసం అని పెట్టేశాను. ఇంకా అవి అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళైతే కూర్చుని టీ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇంట్లోకి వచ్చి చూసేసరికి కొంచెం అయితే మగ్గిపోయి ఉన్నాయి. ఇవి కొంచెం మెత్తపడడానికైతే ఒక చిన్న సైజు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా అవి కూడా మరిగి అవన్నీ ముక్కలంతా పీల్చుకుని మెత్తబడే వరకు ఇంకా దాన్ని అయితే ఉడికించాలి. ఈలోపు నేను ఫ్రిడ్జ్లోంచి తీసిన ఇడ్లీ బ్యాటర్ కొంచెం చల్లబడింది కదా, ఇంకా దానిలో అయితే కలిపేసుకుని సాల్ట్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇడ్లీలు వేసేద్దాం కదా అని చెప్పేసి. అప్పటికి ఇంకెవరూ లేవలేదు, అంటే మహి కానీ చెల్లి వాళ్ళు అయితే లేవలేదనమాట. ఇంకా వాళ్ళు లేచేలోపు ఇడ్లీ వేడివేడిగా ఉంటే తింటారు కదా అని చెప్పేసి ఇంక ఇడ్లీ పిండి కూడా కలిపేసి ఇడ్లీలు అయితే వేసేద్దాం అని చెప్పేసి అయితే కలిపేసి పక్కకైతే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ ముందు రోజు అయితే ఆయిల్ డబ్బా ఫుల్ అయిపోయిందని చెప్పేసి ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇంకా దానిలోంచి పిండితే ఈ ఆయిల్ ఏమైనా వస్తుందేమో అని ట్రై చేశాను, కానీ ఆ ప్యాకెట్లోంచి ఏం ఆయిల్ రాలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ వేసేసి గిన్నెలకు రాసేసిన తర్వాత ఇంకా ఇడ్లీ పాత్రలో కింద కొన్ని వాటర్ వేసేసి అయితే ఇడ్లీలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఈలోపు డాడీ స్నానం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా సోప్ అయితే అడిగారని చెప్పేసి ఇంక సోప్ అది ఇచ్చేసి ఇంకా ఇడ్లీ బ్యాటర్ అన్ని గిన్నెల్లోకి అయితే వేసేస్తున్నాను. ఇంకా అమ్మ డాడీ అక్కడ ఏదో అనుకుంటూ ఉన్నారు. ఇంకా నాకు నవ్వొచ్చి అయితే నేను నవ్వుతూ ఉన్నాను. వాళ్ళు రోజు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందన్నమాట. ఫన్నీగా మాట్లాడుకున్నా కొంచెం కోపంగా మాట్లాడుకున్నా మనకు ఫన్నీగానే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వాళ్ళ మాటలు వింటూనే నేను ఇడ్లీ బ్యాటర్ అయితే గిన్నెలోకి అయితే వేసేసి ఇంకా ఆల్రెడీ స్టవ్ మీద పెట్టాను కదండి చట్నీ కోసం అని చెప్పేసి, ఇంకా అది అవుతూ ఉందన్నమాట. ఇంకా ఆపేసి ఇంకా దాన్ని అయితే ఇడ్లీ బ్యాటర్ వేసేసిన గిన్నెలో అయితే పెట్టేశాను. ఇంకా దీన్ని కొంచెం సేపు అయితే చల్లారనిద్దాం అని చెప్పేసి సైడ్కి అయితే పెట్టేసి ఇంకా మళ్ళీ ఇంకొక బర్నర్ మీద అయితే ఇదైతే పెట్టేశాను అనమాట. ఐదుగురు ఉన్నాము, మా మహిగడితో కలిసి ఆరుగురు ఉన్నాము. ఆరుగురికి నాలుగు ఇడ్లీల గిన్నెలు ఇడ్లీలు సరిపోవు కదండి. ఇంకా డాడీ అందుకని చెప్పేసి daddy most of these times idli అట్టు తింటారనమాట. ఇంకా ఆయనకు కూడా అట్టు అయితే వేసేసి ఇంకా ఇదైతే క్లీన్ చేసేస్తున్నాను. ఎప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ వేసినా ఇడ్లీ గిన్నెలో ఉన్న ఈ స్పూన్ అయితే ఖచ్చితంగా తీసేస్తాను. స్పూన్ తీసేసి ఆ చుట్టూ ఉంటుంది కదా, ఈ చుట్టూ ఉన్నదాన్ని కూడా తీసేసి ఆ గిన్నెలో అయితే వేసేస్తాను అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, అప్పుడు ఆ కూలింగ్కి సైడ్ ఉన్నది ఎండిపోయి మరీ చెత్తగా అయితే అయిపోతుంది. ఒకవేళ మీరు మర్చిపోయారు అంటే కనుక ఆ రేపటికి మనకి ఎక్కువ పని పడినట్టే. ఇలా మనం ముందే క్లీన్ చేసేసి పెట్టుకుంటే అది ఎక్స్ట్రా పని ఏమి ఉండదు. ఇంకా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఈలోపు ఇదైతే అయిపోయిందనమాట. ఇంకా మిక్సీలో అయితే వేసేస్తున్నాను పుట్నాలు వేసేసి. ఇది సగం అవుతూనే ఉంది, ఈలోపు అట్టు కూడా అయిపోతూ వచ్చిందనమాట. ఇంకా ఒకసారి కాలిపోయినట్టుంది కదా అని చెప్పేసి తీసి చూసేసరికి ఇంకా ఒక సైడ్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇంకా దీన్ని అయితే తిరిగేసేసాను. ఈలోపు చట్నీ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈ చట్నీని బౌల్లోకి అయితే తీసేసి క్యాప్ అయితే పెట్టేశాను దీనికి సైడ్కి. నేను కిచెన్లోకి వచ్చి సెవెన్ టెన్ సెవెన్ ట్వంటీ అలాగైతే వచ్చానమాట. ఇంకా పనులన్నీ అయ్యేసరికి ఇంకా చూడండి సెవెన్ టెన్ రూ సెవెన్ టెన్ ఎయిట్ టెన్ అయితే అయ్యిందనమాట టైము. ఇంకొక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నేను అలాగే టైంపాస్ అయితే చేస్తాను. ఇంకా అప్పటికి మా మహిగడ అయితే లేచాడనమాట. ఇంకా పావు తక్కువ తొమ్మిదింటికి అయితే మా మహిగడ లేచాడు. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాడికి స్నానం అంతా చేపించేసి ఇంకా నేను చెల్లి మా మహిగడ అయితే కూర్చుని మా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఇంకా పప్పు చేద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంకా కుక్కర్ అయితే తీసాను అనమాట. ముందు రోజు కూడా పప్పు మామిడికాయ అలాగే కొబ్బరికాయ అయితే చేశాను. ఇంకా మళ్ళీ పప్పు టమాటా చేద్దాం కదా అని చెప్పేసి కుక్కర్ అంతా తీసి దీన్ని అట్లన్నీ లూజ్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇవన్నీ బిగిస్తూ ఉన్నాను. ఇంకా పప్పు టమాటా కదా అని చెప్పేసి కావాల్సినవన్నీ బయట తీసి పెట్టేసుకుని ఇంక పప్పు అంతా వేసుకుంటూ ఉన్నాను అనమాట. Just one is to three రేషియోలో ఒక కప్పు మే కందిపప్పుకి మూడు కప్పుల ఎర్ర కందిపప్పు అనమాట. ఇంకా వేసాను. వేసేసి లోపు పచ్చిరొయ్యలు లాంటి సౌండ్ అయితే వినిపించింది. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని తీసేసి అయితే బాక్స్లో వేసేసి ఇంకా పచ్చిరొయ్యలు తీసేసుకోవడానికి అయితే బయటకు వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అమ్మ హండ్రెడ్ రూపీస్ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నారు. అమ్మ క్లీన్ అయితే క్లీన్ అయితే చేస్తారనమాట. ఈలోపు మేము టిఫిన్కి వచ్చినాయి కదా గిన్నెలు, మేము టిఫిన్ చేసిన గిన్నెలు, అలాగే నైట్ ఏమైనా ఉండిపోయిన గిన్నెలు ఇవన్నీ కూడా కడిగేసాము. కడిగేసి అయితే ఒక పక్కకి అయితే పెట్టేసామన్నమాట. ఇంకా అమ్మ పచ్చిరొయ్యలు ఆల్రెడీ క్లీన్ చేసి అయితే ఇచ్చేసారు. నేను వీటిని మళ్ళీ ఇంకొక రెండు సార్లు అయితే నీట్గా అయితే వాష్ చేసేస్తున్నాను. ఏంటో ఆ పొట్టు ఉంటుంది కదా, అది ఒక్కొక్కటి మనం చూసుకున్నా చూసుకోకపోయినా ఇలా పొట్టు అయితే ఉంటుందన్నమాట రొయ్య మీదది. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా కూర కావాల్సిన ఆనియన్స్ ఇవన్నీ తీసేసుకుని కట్ చేయడానికి అని చెప్పేసి బయటకి అయితే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయే ముందు పసుపు ఇంకా కారం, పసుపు ఇంకా సాల్ట్ అయితే వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. నేను కట్ చేసేలోపు పచ్చిరొయ్యలు అయితే మంచిగా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా మామిడికాయ పచ్చిరొయ్యలు అయితే వండేసాను. వంట అంతా అయ్యేసరికి పదకొండు పావు అయితే అయిందండి. ఇంకా అమ్మేమో రైస్ పొయ్యి మీద పెట్టేశారు. ఇంకా చెల్లేమో నేను మామిడికాయ వేసుకుని తిన్నా అని చెప్పేసి అంటే చెల్లికి సైడ్కి అయితే తీసామన్నమాట మామిడికాయ వేయకముందు. ఇంక ఇక్కడ మా మామిడికాయ పచ్చిరొయ్యలు అయితే ఉడుకుతూ ఉంది. అలాగే ముందు రోజు కొంచెం పప్పు కొబ్బరికాయ అయితే ఉందన్నమాట, దాన్ని తీసేసి అయితే బయట పెట్టేశాను. ఇంకా వంట అవగా వచ్చిన గిన్నెలన్నీ కూడా అయితే వాష్ చేసాం అనమాట. ఇంకా మా నేను ఫ్రెష్ చేయడానికి వెళ్ళామంటే ముందు మా మహిగడికి అయితే అన్నం పెట్టేసి వాళ్ళ పిన్నిని అయితే చూడమని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంకా నేను కూడా తొందరగా అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా అన్నం తినేద్దాము అనుకునే టైంకి ఇంకా ముందు రోజు డాడీ బిర్యానీ తెచ్చుకొచ్చారు కదా, అది ఉందని చెప్పేసి అయితే గుర్తొచ్చిందనమాట. ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లోంచి తీసేసి వేడి చేస్తాము. వేడి చేసేసి నాకు ఎంత కావాలో అంతవరకు అయితే వేసుకున్నాను. చెల్లి వాళ్ళిద్దరు కూడా తింటారు కదా. ఇంకా నేనైతే మా మహిగారు తినేసిన ప్లేట్లోనే వేసేసుకుని కొంచెం బిర్యానీ అలాగే కొంచెం పచ్చిరొయ్యలు ఇంకా మామిడికాయ కూర అయితే వేసుకుని తినేసాను. ఎంత బిర్యానీ తిన్నా సరే ఈ పచ్చిరొయ్యలు మామిడికాయలు టేస్టే వేరండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. మంచి పుల్ల పుల్లగా అయితే ఉందన్నమాట. మా ఇంట్లో అంత పులుపుగా ఎక్కువ ఎవరు తినరు, నాకైతే బాగా ఇష్టము పులుపు అనేది. ఇంక ఆఫ్టర్నూన్ అలా టైంపాస్ చేస్తూ ఉంటే ముందు రోజు అంతకుముందు వ్లాగ్స్లో మీకు చూపించాను కదా, పల్లీలు అయితే వేయించుకున్నాము ఆఫ్టర్నూన్ స్నాక్లో.
హాయ్ అండి, అందరం అయితే తినేసాము అన్నము.
కానీ
అదే బిర్యానీ కొంచెం ఉంది కదా, బిర్యానీ నేనైతే తినేసాను. నేను చెల్లి వాళ్ళందరూ తినేసాను అనమాట. మా మహిగడికి అయితే పెట్టలేదు. ఇంకా పచ్చిరొయ్యలు ఇంకా మామిడికాయ కర్రీ అయితే చేశాను కదా, ఇంకా దాంతో అందరం అయితే అన్నం తినేసాము. ఇంకా మా మహిగారిని అయితే ఇప్పుడు పడుకోబెట్టేశాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా టైము త్రీ టెన్ అలా అవుతుందనమాట. వాడు జస్ట్ ఇప్పుడు పడుకున్నాడు. నాకు కొంచెం వీడియో పని ఉందనమాట, ఇంకా అది చూసేసుకుని నేను కూడా కొంతసేపు వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. పడుకోను, జస్ట్ అలా కూర్చొని కొంతసేపు రిలాక్స్ అయితే అవుతాను అనమాట. ఇప్పుడు ఇంకా వీడియో ఎడిటింగ్ అదంతా అయితే చూసేసుకుంటానండి.
అలా వెళ్తే మా నాన్నమ్మ ఇంకా మా జ్యోత్స్న అయితే ఎండుమిరపకాయలు కట్ చేస్తూ ఉన్నారనమాట వాళ్ళు. నేను ఇంట్లోకి వచ్చి చూసేసరికి టైం అయితే ఫైవ్ థర్టీ అలా అవుతుంది. కానీ మా మహి కానీ శైలు కానీ ఇంకా లేవలేదనమాట, పడుకునే ఉన్నారు.
టైం చూడండి ఐదు పావు అయితే అయ్యింది. అమ్మ ఈ వడియాలు అయితే వేసారనమాట. ఇవి మొన్న ఈరోజు, ఇవి నిన్న వేసినవి, ఇవి అంతకు ముందు వేసినవి అనమాట.
అయ్యో విరిగిపోయింది. కలర్ చూడండి, కలర్ డిఫరెన్స్ ఉంది కదా దీనికి దీనికి. ఇప్పుడు ఈ రెండు ఫ్రై చేసి చూపించమన్నారు. ఈ రెండు కూడా వేసి టేస్ట్ ఎలా ఉందో చూసి అప్పుడు చెప్తే నేను తీసుకెళ్తానని చెప్పారనమాట. ఇంకా స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసే ఉంది ఆల్రెడీ. ఇంక ఇవైతే తీసుకెళ్ళి కిచెన్లో వేయాలి. మా కిచెన్ చూసి భయపడద్దండి, ప్రస్తుతానికి ఎలా ఉంది. నేను నెక్స్ట్ ఇంకా క్లీన్ చేసేసి మీకైతే చూపిస్తాను. ఇంకే పక్కన కొంచెం ఆయిల్ అయితే పెట్టారు రెండు ఇట్లు వేయడానికి. ఇక నేనైతే టీ పెట్టేశాను. ఇంక ఇది వేసిన తర్వాత మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి టేస్ట్ చేసి చెప్పాలి. ఇవైతే కవర్ మీద వేశారు, పలచగా ఉన్నాయి కదా ఇవి. ఇవైతే క్లాత్ మీద వేశారనమాట.
ఇంక ఈ వడియాలు అయితే వేసేసి వేయించేసానండి. టేస్ట్ అంతా బాగానే ఉంది, కానీ ఒక దాంట్లో అయితే సాల్ట్ ఎక్కువైపోయింది అనమాట. నాకు తినేటప్పుడు గుర్తుంది ఒక దాంట్లో సాల్ట్ ఎక్కువైంది ఏది అని చెప్పేసి, కానీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అయితే గుర్తులేదనమాట దేనిలో సాల్ట్ ఎక్కువైంది దేనిలో సాల్ట్ తక్కువైంది అని చెప్పేసి. ఇంకా కొన్ని అయితే తినేసిన తర్వాత మా మహిగడికి అయితే టేస్ట్ చూపిద్దామని చెప్పేసి అయితే ఇచ్చేసరికి వాడు నాకు ఇంకా కావాలని అయితే చెప్పాడు. ఇంకొన్ని తీసేసి అయితే ఫ్రై అయితే చేస్తాను అనమాట వాడి కోసం అని చెప్పేసి. వాడికి బాగా నచ్చాయంట, వాడు మంచిగా అయితే తిన్నాడు అనమాట. ఈలోపు టీ అయితే పక్కన కాగిపోతూనే ఉందండి. ఇంకా దాన్ని వేడైపోయిన టీని ఇంకా గ్లాసులో కప్పుల్లో అయితే వేసేసుకుని బయటకు వెళ్ళిపోయి వెళ్ళిపోయి అయితే టీ తాగేసాం అనమాట. ఇంక ఇక్కడ మా మహిగడ అయితే పక్క నుండి ఈ అప్పడాలు వడియాలు నేను వేసాను కదా అవి తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ ఎక్కువగా బిర్యానీ తినేయడం వల్ల లంచ్కి అని చేసిన రైస్ అయితే ఎవరూ తినలేదనమాట. ఇంకా అలాగే ఉండిపోయింది కర్రీ, ఇంకా ఈ రైస్ కూడా ఎక్కువైతే ఉండిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వీటిని వేరేగా సెపరేట్ గిన్నెలోకి అవి తీయకుండా ఇంకా అందులోనే ఉంచేసి ఇంకా సైడ్కి అయితే పెట్టేసాము. మళ్ళీ ఎక్స్ట్రా గిన్నెలోకి తీసినా సరే మళ్ళీ వేడి చేసుకోవడం అంతా ఉంటుంది. రైస్ కూడా ఎక్కువ ఉంది, ఆ రైస్ అయిపోయేంత గిన్నెలు కూడా లేవు కదా అని చెప్పేసి అయితే ఉంచేసాము. ఇంట్లో ఆవకాయ పచ్చడి అయిపోయిందని చెప్పేసి మొన్న అమ్మ చేశారు కదా ఆవకాయ పచ్చడి, ఆ ఆవకాయ పచ్చడిని అయితే ఈ డబ్బాలోకి అయితే తీసారనమాట. పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. దీనిలో అయితే కొంచెం సాల్ట్ తక్కువైంది, వడియాల్లో అయితే సాల్ట్ ఎక్కువైపోయింది, ఆవకాయ పచ్చళ్ళు అయితే సాల్ట్ తక్కువైంది అనమాట. అమ్మ అది సాల్ట్ కూడా ఎండబెడుతూ ఉన్నారు ఇందులో కలుపుతామని చెప్పేసి. ఇంకా మార్నింగ్ కడిగిన గిన్నెలు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఇంట్లోకి అయితే తీసుకొచ్చాము. ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసి హాల్ ఇంకా కిచెన్ కూడా బెడ్రూమ్ ఇంకా అన్నీ నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. బయట పనులు చేసుకుందాము ఇంకేమైనా ఉంటాయని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసి ముందు వెళ్ళిపోయి వాకలంతా తుడిచేసాను అనమాట. వాకలు తుడిచిన తర్వాత బయట పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత అయితే అప్పుడు ఇంట్లోకి వచ్చి అయితే ఇంట్లో పని చేశాను అనమాట నేనైతే మాత్రం.
నా ఫేస్ అయితే ఇలా ఉంది ఫుల్ చెమటలతో. ఇంకా బయటకు వెళ్ళి ఆకలి తుడిచేసి ఇంట్లోకి వచ్చేస్తాను.
నేను ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసేసరికి ఐదున్నర అలా అయితే అయిందండి.
పది నిమిషాలు తక్కువ ఆరు అవుతుందన్నమాట.
మొత్తం ఇంట్లో పనులన్నీ పూర్తయి బయట వాకిలు కూడా తెరిచేసరికి ఇంకా పావు తక్కువ ఆరు, ఐదు నిమిషాలు తక్కువ ఆరు అయితే అలా అయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట పని అయితే స్టార్ట్ చేశాను. అమ్మ మార్నింగ్ కర్రీ ఉంది కదా, దానిలోనే ఉడకపెట్టేసి బంగాళదుంపలు అయితే వేసేయని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ముందు బంగాళదుంపలే తీసానండి. అవన్నీ పీల్చేసేసి ఒక దాకలో అయితే వేసేసి వాటరు ఇంకా ఉప్పు అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇవి అయ్యేలోపు మిగిలిన పని చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళకి మళ్ళీ టీ కావాలంటే ఇంకా అందుకని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నారు. ఈవినింగ్ అయితే కౌంటర్ టాప్ అంతా అలాగే స్టవ్ అంతా ఒక్కొక్కసారి అయితే తుడిచేసాను. మళ్ళీ చెల్లి టీ పెట్టినప్పుడు మళ్ళీ ఒలిగిపోయింది అనమాట. ఇంకా అది కూడా తుడిచేసాను. ఇంకా టీ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. ఒక పక్క ఏమో ఈ బంగాళదుంపలు ఉడికిపోతూ ఉన్నాయి, నేను ఇంకొక పక్క ఏమో చారుకి ఈ చింతపండు ఇంకా టమాటాలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చెల్లి అయితే టీ వేసేసి నాకు కూడా ఇచ్చేసింది. ఇంకా దీన్ని అంతా రెడీ చేసి పెట్టేసుకుంటే అప్పుడు నేను టీ తాగుతా అని చెప్పేసి ఇంకా ఇదంతా రెడీ చేశాను అనమాట. నేను టీ తాగే వచ్చేలోపు ఇదంతా అయితే అయిపోయింది. ఇంక స్టవ్ మీద అయితే కర్రీ పెట్టేసి ఉడకపెట్టిన బంగాళదుంపలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా కూరలో అయితే వేసేసాను. ఎలా ఉంటుందో ఏంటో బంగాళదుంపలు పచ్చిరొయ్యలు మామిడికాయ ఏంటబ్బా అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. మన మామిడికాయ పచ్చిరొయ్యలు ఉన్నట్టే కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్గా పొటాటోస్ అయితే తగిలాయి అనమాట. ఇంకా చారు కూడా పెట్టేశాను, కూర కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ అందరూ తినే టైం అయితే కూడా అయిపోయింది అనమాట. రైస్ కూడా కొంచెమే చేశాను.
హాయ్ అండి, అన్నం కూర చారు అన్నీ అయితే అయిపోయినాయి అనమాట. మా మహిగడికి ఆల్రెడీ అన్నం కూడా పెట్టేశాను. కాకపోతే ఇంతసేపు మహి వాళ్ళ డాడీ ఇంకా వాళ్ళ నాన్నమ్మ అయితే ఫోన్ చేశారని చెప్పేసి ఇంక ఫోన్ మాట్లాడుతూనే ఉండిపోయాను అనమాట. వాడైతే తినేసాడండి. వాడికి తినిపించేసిన తర్వాత వాళ్ళ పిన్ని వాళ్ళు బయట వాక్ చేసుకుంటున్నారనమాట. వాళ్ళు కూడా ఫుడ్ తినేసి ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే మా మహిగని పంపించేసాను. ఇప్పుడు ఇంకా నేను ఫ్రెష్ అయిపోతే వచ్చేద్దాం అని చెప్పేసి ఇంకా హెడ్ బాత్ చేద్దాం కదా అని చెప్పేసి హెయిర్కి గంజి ఇంకా షాంపూ అయితే అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసి ఆల్రెడీ ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇంకా కొంతసేపు ఆగి ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఆగి హెయిర్ వాష్ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పది నిమిషాలు తక్కువ పది అయితే అవుతుందండి. ఇంకా నేను తినలేదు, హెయిర్ వాష్ చేసుకోలేదు. ఇదంతా అయ్యేసరికి ఎంత టైం పడుతుందో నాకైతే తెలియదు, కానీ ఎందుకు హెడ్ బాత్ అయితే చేయాలనిపించేసి కొంచెం తలంతా నొప్పిగా ఉందని చెప్పేసి ఇంకా హెడ్ బాత్ అయితే చేయడానికి రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ఒక చెల్లి అయితే ఇంట్లోనే ఉంది, మా జ్యోత్స్న అంటే మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి, ఇంకా మా కరుణ అంటే నా సెకండ్ ఫస్ట్ సిస్టరు. వాళ్ళిద్దరూ మా హైగడిని అయితే తీసుకుని వెళ్ళి వాక్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చెల్లి, అమ్మ, డాడీ కూడా మొన్న మేము శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఆ అక్కకైతే పాప పుట్టిందనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళారు హాస్పిటల్కి చూడడానికి అని చెప్పేసి. పాప చాలా హెల్తీగా ఉందంట. నేను మా మహిగడ కూడా వెళ్దాం అనుకున్నాం కానీ కొంచెం లేట్ అయిపోయింది. ఈవినింగ్ ఎందుకు మా మహిని తీసుకుని బయటకు అని చెప్పేసి ఇంకా వాడిని అయితే తీసుకుని వెళ్ళలేదు. ఇంకా చూడాలి, రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళాలి. అంతేనండి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత మళ్ళీ అయితే కలుద్దాము.
హాయ్ అండి, నేనైతే ఫ్రెష్ అయిపోతే వచ్చాను. ఇప్పుడు టైం అయితే పది గంటల పది నిమిషాలు అయితే అయిందనమాట. ఇప్పుడు నేను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మా మహిగారి దగ్గరికి అయితే వెళ్ళాలి. వాడిని వాళ్ళ పిన్ని వాళ్ళ దగ్గర అయితే వదిలేసి ఒక twenty to twenty five minutes అయితే అయిందనమాట. వాళ్ళని ఏడిపించేస్తూ ఉంటాడు. ఇంకా నేను తినేసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. గుడ్ నైట్ చెప్పు అందరికి.
Good night, bye bye, bye.
తినేసి మా అమ్మాయి గారితో కొంతసేపు వాక్ చేసేసిన తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వచ్చానమాట, పడుకుందాం కదా అని చెప్పేసి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఇంకా పడుకునే ముందు కిచెన్ అంతా ఒకసారి అయితే అటు ఇటు సర్దేసి అయితే పడుకున్నాం అనమాట. గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసి. Thank you for watching. Please subscribe. Bye.